Manchu Manoj అందరికీ సుపరిచితమే. శ్రీ మూవీతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన మనోజ్ ఎన్నో ఏళ్ల గ్యాప్ తర్వాత భైరవం మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అయితే ఎంతో అన్యోన్యంగా ఉండే మనోజ్ కుటుంబంలో ఈ మధ్య గొడవలు జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఆస్తి తగాదాలు రావటం, గొడవలు జరగటం, అవి పోలీస్ స్టేషన్ వరకు వెళ్లడం జరిగింది. ఈ మధ్య గొడవలు కాస్త తగ్గాయి. అయితే రీసెంట్గా మనోజ్ తన కూతురు దేవసేన ఫస్ట్ బర్త్డే కోసం జైపూర్కి వెళ్లారు. తన ఇంటికి వచ్చేసరికి కార్ దొబ్బేశారని, నూట యాభై మంది ఇంట్లోకి జొరబడి తన వస్తువులు ఎత్తుకెళ్లారని కంప్లైంట్ ఇచ్చారు నిన్న. ఈ రోజు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్తో మనోజ్ తన ఇంటికి వెళ్లారు. అయితే అక్కడ పోలీసులు లోపల గూండాలున్నారు, నన్ను లోపలికి రానివ్వట్లేదు అంటూ ఇన్స్టాగ్రామ్లో లైవ్ పెట్టారు. అది చిత్రీకరిస్తున్న మీడియా పర్సన్ని కూడా కొట్టారంటూ ఆ లైవ్లో చెప్పారు. కోర్టు ఆర్డర్ చూపించండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను అంటూ ఎమోషనల్ అయ్యారు మనోజ్. మీ అందరికీ కోర్టు ఆర్డర్ కూడా చూపిస్తాను అంటూ లైవ్ని కట్ చేశారు. మనోజ్ లైవ్లో ఉన్నప్పుడు కూడా ఫోన్ తీసుకోవడానికి ప్రయత్నించారు అక్కడున్న మనుషులు. ఆ లైవ్ చూసిన వారు ధైర్యంగా ఉండండి అన్నా, మీతో మేమున్నాము అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మంచు మనోజ్ పెట్టిన లైవ్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది.